అందరికీ నమస్కారం. Voters on election duty ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సో ఈరోజు ఆ ఫెసిలిటేషన్ సెంటర్లో ఎట్లా మీరు మీ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవాలో దాని గురించి ఆ మొత్తం మనం ప్రాసెస్ చూద్దాం. ముందు మీ ఓట్ ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో నమోదు అయి ఉందో ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మీరు అక్కడికి ఆ సెంటర్కి పోవాల్సి వస్తున్నది. దానికి స్పెసిఫిక్ డేట్స్ చెప్పడం జరిగింది. 4th April నుంచి 7th April దాకా ఆ ఫెసిలిటేషన్ సెంటర్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో నడుస్తున్నాయి. సో ఆ టైంలో మీరు మీ కాన్స్టిట్యున్సీని లొకేట్ చేసి అక్కడికి పోవాల్సి వస్తున్నది. మీరు అక్కడ పోయినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర మీ అపాయింట్మెంట్ ఆర్డర్, దాంతోపాటు మీ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్, ఇది ఎపిక్ కావచ్చు లేకపోతే మీ అదర్ ఐడి కార్డ్ కావచ్చు, దాంతోపాటు మీ ఫామ్ 12 ఏదైతే ప్రీఫిల్డ్ మనం ఇచ్చామో అది సంతకం పెట్టేసి మీ దగ్గర రెడీగా మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఫెసిలిటేషన్ సెంటర్కి మీరు వచ్చాక ముందు మీ ఓట్ ఏ పోలింగ్ స్టేషన్లో ఉందో దానికి సంబంధించిన ఏ కౌంటర్ ఉందో మీరు ముందు లొకేట్ చేయాల్సి వస్తుంది. ఆ కౌంటర్ మీరు లొకేట్ చేశాక అక్కడికి పోయి మీ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్ చూపించాల్సి వస్తున్నది. మీ అదర్ డాక్యుమెంట్స్, మీ ఫామ్ 12 కూడా ఇవ్వాల్సి వస్తున్నది. అక్కడ ఉన్న పోలింగ్ ఆఫీషియల్ సాటిస్ఫై అయ్యాక దట్ మీరు కరెక్ట్గా లిస్ట్లో ఉన్నారు అండ్ కరెక్ట్గా మీకు డ్యూటీస్ వేయడం జరిగాయి, తర్వాత మీకు పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన మీకు డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఒకసారి ఆ డాక్యుమెంట్స్ ఏమేమి ఇస్తారో మీకు అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్లో ఆ డాక్యుమెంట్స్ ఒకసారి మనం చూద్దాం. పెద్ద కవర్ ఉంటుంది, దానికే మనం ఫామ్ 13C అంటాం. అవుటర్ కవర్ బి కూడా అవుటర్ అంటాం, అవుటర్ ఎన్వలప్ కూడా అంటాం దానికి. ఈ పెద్ద కవర్ ఉంటుంది. ఈ 13B చిన్న కవర్ ఉంటుంది, కవర్ ఏ కూడా అంటాం దానికి, ఇన్నర్ ఎన్వలప్ కూడా అంటాం దానికి. ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఒక ఫామ్ 13A ఆ డిక్లరేషన్ కోసం ప్రతి ఎలక్టర్ నుంచి ఆ డిక్లరేషన్ తీసుకోవాలి కాబట్టి ఆ ఫామ్ 13A కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించిన మీకు బ్యాలెట్ పేపర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మోడల్ బ్యాలెట్ పేపర్, ఇక్కడ డమ్మీ బ్యాలెట్ పేపర్ చూపించడం జరుగుతున్నది. బ్యాలెట్ పేపర్లో పైన ఇట్లా కౌంటర్ ఫైల్ ఉంటుంది, కింద ఆ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉంటుంది. ప్రతి బ్యాలెట్ పేపర్ మీద ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బ్యాలెట్ పేపర్కి లాస్ట్లో సీరియల్ డిజిట్ 1 ఉంది. ఈ సీరియల్ నెంబర్ ప్రతి బ్యాలెట్ పేపర్ మీద ఉంటుంది. సో ఇది తీసుకున్నాక ముందు ఈ సీరియల్ నంబర్ ఏదైతే ఉందో ఆ బ్యాలెట్ పేపర్ మీద, ఇక్కడ ఉన్న ఈ బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నంబర్ ఏదైతే ఉందో ఈ 13A ఫామ్లో ఇక్కడ రాయాల్సి వస్తుంది. మామూలుగా మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇది మా ప్రీఫిల్ మీకు ఇస్తాం. ఒకవేళ ఆ కాలం ఖాళీ ఉంటే ఖచ్చితంగా ఆ బ్యాలెట్ పేపర్లో ఏదైతే సీరియల్ నెంబర్ ఉంటుందో ఆ సీరియల్ నెంబరే ఇక్కడ రాయాల్సి వస్తుంది. ఇక్కడ ఒక కాలం ఉంది సీరియల్ నెంబర్ రాయడానికి, అక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది రాసాక అక్కడ సంతకం చేయాల్సి వస్తున్నది. సంతకం చేసి మీ అడ్రస్, ఆ డేట్ కూడా రాయాల్సి వస్తున్నది. ఇది చేశాక మొత్తం ఈ బ్యాలెట్ పేపర్తో పాటు అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని మీరు అక్కడ ఓటింగ్ కంపార్ట్మెంట్ ఉంటుంది, ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్కి పోవాల్సి వస్తుంది. ఓటింగ్ కంపార్ట్మెంట్కి పోయినాక అక్కడ ఈ బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉందో మార్కింగ్, అక్కడ మీరు ఓట్ కాస్ట్ చేస్తారు. కాస్టింగ్కి కూడా ఒక ప్రాసెస్ ఉంది. అంటే దానికి టిక్ మార్క్ కానీ క్రాస్ మార్క్ కానీ మాత్రమే పెట్టుకోవచ్చు. సింగిల్ క్యాండిడేట్కి మాత్రమే ఆ మార్క్ ఉండాలి. వేరే క్యాండిడేట్స్కి, రెండు క్యాండిడేట్స్కి కానీ ఆ మూడు క్యాండిడేట్స్కి అట్లా మనం పెట్టుకుంటే అది ఆ బ్యాలెట్ పేపర్ రిజెక్ట్ చేయడం జరుగుతుంది కౌంటింగ్ టైం. సో ఖచ్చితంగా సింగిల్ క్యాండిడేట్కి మాత్రమే ఆ టిక్ మార్క్ కానీ లేకపోతే ఆ క్రాస్ మార్క్ కానీ పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది చేశాక తర్వాత ఈ బ్యాలెట్ పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఈ కవర్ 13B ఏదైతే ఉందో దాని లోపల పెట్టుకోవాలి. ఈ కవర్ ఏదైతే ఇన్నర్ ఎన్వలప్ ఏదైతే అంటామో కవర్ ఏ ఫామ్ 13B, దాని లోపల ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. ఓటింగ్ కంపార్ట్మెంట్లో పోయినప్పుడు ఖచ్చితంగా సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మామూలుగా ఎట్లా మనం పోలింగ్ స్టేషన్లో సీక్రెసీ మెయింటైన్ చేస్తామో అదే మాదిరిగా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్లో కూడా సీక్రెసీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో బ్యాలెట్ కాస్ట్ చేశాక 13B లోపల మీరు పెట్టాల్సి వస్తున్నది. తర్వాత ఇది గ్లూతో అక్కడే ఉంటుంది బయట, outside the voting compartment, అది ఫిక్స్ చేయాల్సి వస్తుంది. ఇది ఫిక్స్ చేసేసి ఇక్కడ ఒక ఖాళీ కాలం ఉంది, serial number of ballot paper.
మామూలుగా ఆల్ ఆర్ఓస్కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, అక్కడ మీరు ముందే బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ రాసుకోండి. ఆ సీరియల్ నెంబర్ మనం ఏదైతే బ్యాలెట్ పేపర్లో చూసామో ఆ సీరియల్ నెంబర్ ఇక్కడ కూడా ఉంటుంది. ఒకవేళ ఈ కాలం ఇక్కడ ఖాళీ ఉంటే మీ బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ మీరే రాయాల్సి వస్తుంది. ఆ సీరియల్ నెంబర్ మీకు 13Aలో ఆల్రెడీ రాసి ఉంటుంది. సో ఆ సీరియల్ నెంబరే ఇక్కడ కూడా రాయాల్సి వస్తుంది. సో సీరియల్ నెంబర్ ఖచ్చితంగా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ ఏమైనా తేడా ఉంటే తర్వాత ఈ బ్యాలెట్ని కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది counting time. So serial number ఖచ్చితంగా మనం చెక్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మనం సీరియల్ నెంబర్ రాశాక తర్వాత అక్కడ అటెస్టేషన్ ఆఫీసర్ ఉంటారు. ఆ అటెస్టేషన్ ఆఫీసర్కి ఈ 13A form చూపించాల్సి వస్తుంది. ఆయన మొత్తం చూస్తారు, సీరియల్ నెంబర్ రాసారా లేదా, తర్వాత సంతకం పెట్టారా లేదా, డేట్ పెట్టారా, అడ్రస్ పెట్టారా లేదా, ఇది చెక్.